రైతన్నలందరికీ నమస్కారం. వెల్కమ్ టు royalfertilizers యూట్యూబ్ ఛానల్. ఈ వీడియోలో పత్తి పంటలో 2 నుంచి 3 రోజులలోపు వాడే కలుపు మందు గురించి తెలుసుకుందాం. ఈ వీడియోను చివరి వరకు చూడండి, మీకున్న అన్ని డౌట్స్ క్లియర్ అవుతాయి. ఇక పత్తి విత్తిన 2-3 రోజులలోపు వాడవలసిన కలుపు మందు Pendimethalin. Pendimethalin అనే మందు కంపెనీని బట్టి వివిధ పేర్లతో లభిస్తుంది. Pendimethalin 30% ఈసి అనే మందు ఎకరానికి 1 లీటర్ చొప్పున, Pendimethalin 38.7% సిఎస్ అనే మందు ఎకరానికి ఒక 700 ఎంఎల్ చొప్పున 160 నుండి 200 లీటర్ల నీటితో నేల అంతా తడిచేలా స్ప్రే చేసుకోవాలి. ఈ మందు స్ప్రే చేసేటప్పుడు నేలలో తగినంత తేమ ఉండాలి. మేము పొడి నేలలో విత్తనాలు పెట్టాము అనుకున్నవాళ్లు నీటి వసతి ఉంటే ఒక నీటితడి ఇచ్చైనా మందు స్ప్రే చేయవచ్చు, లేదా వర్షం పడిన తరువాతైనా స్ప్రే చేయవచ్చు. రైతన్నలు గమనించవలసిన కొన్ని విషయాలు. ఈ మందు గడ్డిగింజలు మొలకెత్తిన తరువాత స్ప్రే చేస్తే ఎటువంటి ప్రయోజనం ఉండదు. ఈ మందు స్ప్రే చేసినప్పుడు దీనిలో ఉన్న రసాయనం నేలపైన ఒక పొరలా ఏర్పడుతుంది. కావున పత్తి విత్తనాలు మొలకెత్తిన 20 నుండి 25 రోజుల వరకు గుంటుకలు కొట్టడం కాని మట్టిని కదిలించడం కాని చేయకూడదు. అలా చేస్తే పొర విచ్ఛిన్నమై కలుపు త్వరగా వచ్చే అవకాశం ఉంది. ఈ మందును 160 నుండి 200 లీటర్ల నీటితో 8 నుండి 10 ట్యాంకులు నేల మొత్తం తడిచేలా స్ప్రే చేసుకుంటే మందు మంచిగా పనిచేస్తుంది. ఇంకా ఏమైనా సందేహాలు ఉంటే కామెంట్ రూపంలో తెలియచేయండి. ముందు ముందు వచ్చే మంచి ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.